హాయ్ ఫ్రెండ్స్ మన కథలకి స్వాగతం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఘంటసింబంలోకి మన ఛానల్ నోటిఫికేషన్ పొందండి హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు దానపాత్రుడు ఒకప్పుడు బోధిసత్వుడు కాశీరాజుగా జన్మించాడు ఆయన పరిపాలించే కాలంలో సరిహద్దును కొందరు పితూరి జరిపారు పితూరిదారులను అణచివేసే నిమిత్తమై రాజు కొంత బలాన్ని వెంటబెట్టుకుని సరిహద్దు ప్రాంతానికి వెళ్ళాడు అక్కడ యుద్ధం జరిగింది ఆ యుద్ధంలో రాజు గాయం తగిలింది ఆయన ఎక్కి ఉన్న గుర్రం కాస్త బెదిరిపోయి ఆయనతో పాటు యుద్ధరంగం నుంచి పారిపోయింది కొద్దిసేపట్లో రాజు గుర్రంతో సహా ఓ సరిహద్దు గ్రామంలోని రచ్చపట్టును చేరుకున్నాడు ఆ సమయంలో అక్కడ గ్రామంలోని ముప్పై గడపల వారు చేరి గ్రామ వ్యవహారాలు మాట్లాడుకుంటున్నారు కత్తి డాలు కవచము ధరించి యోధుడి వేషంలో ఉన్న రాజు అక్కడ ప్రత్యక్షమయ్యేసరికి రచ్చపట్టులో చేరిన వారంతా భయపడి చల్లాచెరుగా పారిపోయారు ఒక్క గ్రామస్తుడు మాత్రం అక్కడి నుంచి కదలలేదు ఆ గ్రామస్థుడు రాజును సమీపించి నువ్వు పితూరి దారువా రాజపక్షం వాడివా అని అడిగాడు అయ్యా నేను రాజపక్షమే అని రాజు జవాబు చెప్పాడు ఆ మాట విని గ్రామస్థుడు తృప్తిపడ్డట్టు కనపడి అయితే మా ఇంటికి పోదాం రా అని రాజును తన అతిథిగా తీసుకుపోయి తన భార్య చేత ఆయన కాళ్ళు కడిగించి భోజనం పెట్టించి అతిథి మర్యాదలన్నీ చేయించాడు తర్వాత రాజు ఎక్కి వచ్చిన గుర్రానికి నీరు పెట్టి వేశాడు రాజు ఆ గ్రామస్తుడి వెంట నాలుగు రోజులు అతిథిగా ఉండి తన గాయాలను మాంచుకున్నాడు ఈ లోపలే ఆయన సైనికులు పితూరిని అణుచివేయడం జరిగింది రాజు తిరిగి వెళ్ళిపోతూ గ్రామస్తుడికి కృతజ్ఞత తెలుపుకొని అయ్యా నేను కాశీనగర వాసిని మా ఇల్లు కోట ఆవరణలోనే ఉన్నది నాకు ఒక భార్య ఇద్దరు కుమారులు ఉన్నారు మీరు కాశీనగరానికి వచ్చి కుడి చేతి వైపున ఉండే ఉత్తరద్వారం దగ్గర కాపలవాణ్ణి మహాస్వరోహిడి ఇల్లు ఎక్కడా అని అడిగితే వాడు మిమ్మల్ని మా ఇంటికి తెస్తాడు మీరు మీ చిత్తం వచ్చినంతకాలం మా ఇంటి అతిథిగా ఉండొచ్చు అని చెప్పాడు తరువాత రాజు తన బలాలను చేరుకొని కాశీనగరానికి తిరిగి వెళ్ళిపోయాడు ఆయన ఉత్తరద్వార పాలకుడిని పిలిపించి వాడితో రహస్యంగా ఒరే ఎవరన్నాని ఇది వద్దకు వచ్చి మహాస్వరోహుడు ఇల్లెక్కడా అని అడిగితే ఆ మనిషిని సగౌరవంగా నా దగ్గరికి తీసుకురా అని చెప్పాడు ఆ గ్రామస్థుడు వస్తాడని రాజు ఎంతో కాలం ఎదురుచూశాడు కానీ అతను రానేలేదు అతను ఏ విధంగానైనా రప్పించాలనే ఉద్దేశంతో రాజు తన మంత్రులతో చెప్పి ఆ సరిహద్దు గ్రామం మీద కొత్త పన్నులు వేయించాడు అప్పటికీ గ్రామస్థుడు రాజు వద్దకు రాలేదు మరి కొంతకాలం చూసి రాజు ఆ గ్రామం మీద మరొక కొత్త పన్ను వేయించాడు ఈ విధంగా రెండు మూడు సార్లు జరిగాక ఆ గ్రామంలో ఉండే మిగిలిన వాళ్ళు గ్రామస్తుడి దగ్గరికి పోయి ఈ పన్నులతో చచ్చిపోతున్నాం కాశీనగరంలో ఎవరో నీ మిత్రుడున్నాడని చెప్పావు కదా నువ్వు వెళ్లి ఆయన చూసి పన్నులు ఇచ్చుకోలేక అందరం నానా అగచాట్లు పడిపోతున్నామని మొరపెట్టి వీటిని తీసేయించలేవా అన్నారు నా స్నేహితుడిని చూడటం కష్టం కాదు కానీ ఆయన దగ్గరికి వడ్డి చేదులతో ఎలా వెళ్లేది ఆయనకొక భార్య ఉన్నదట ఇద్దరు కుమారులు ఉన్నారట అందరికీ బట్టలు తీసుకుపోవద్దా ఆయన భార్యకు కానుకగా నగా నట్రా తీసుకుపోవద్దా వాటన్నిటినీ త్వరలో సిద్ధం చేయండి అలాగే బయలుదేరి వెళ్తాను అన్నాడు గ్రామస్తుడు మిగిలిన వాళ్ళు బట్టలు నగలు సమకూర్చారు అవి గ్రామస్తులకు పనికి వచ్చే మొతక వస్త్రాలు మోటు నగలను గ్రామస్తుడు తన భార్య చేత రొట్టెలు పిండి వంటలు తయారు చేయించాడు తాను తీసుకుపోయే వస్తువులన్నీ ఒక మూట కట్టి వెంట తీసుకొని బయలుదేరాడు కొంతకాలానికి అతను కాశీనగరపు కోట చేరి కుడివైపున ఉండే ఉత్తర ద్వారం సమీపించి అక్కడ ద్వారపాలకుణ్ణి బాబు నేను మహాస్వరోహుడి ఇంటికి వెళ్ళాలి దారి ఎటు అని అడిగాడు తక్షణమే ద్వారపాలకుడు గ్రామస్తుడిని తన వెంటబెట్టుకొని రాజుగారి అంతఃపురానికి తీసుకుపోయి రాజుగారి ఎదుట పెట్టాడు అతను చూసి రాజుకు పరమానందమైంది గ్రామస్తుడు తన కోసం తెచ్చిన తినుబండారాలను ఆయన తన భార్య చేత కుమారుల చేత తన మంత్రి సామంతుల చేత తినిపించి తాను కూడా తిన్నాడు అతను తెచ్చిన ముతకబట్టలను బట్టలను తన భార్య బిడ్డల చేత కట్టించి తాను కూడా కట్టుకున్నాడు తర్వాత ఆయన తన అతిథికి మేలైన పట్టుబట్టలు కట్టబెట్టి తన పాకశాలలో తయారైన భోజనమే అతనికి పెట్టించాడు తన గ్రామం మీద వేసిన పన్నులు తీయించడానికి అతను వచ్చాడని తెలిసి రాజుగారు ఆ పన్నులను రద్దు చేయవలసిందిగా మంత్రులకు ఉత్తరవిచ్చాడు తర్వాత రాజు సభ చేశాడు ఆ సభలో మంత్రి సామంతులందరి సమక్షాన రాజు ఆ గ్రామస్తుణ్ణి తన అర్ధరాజ్యానికి రాజుగా ప్రకటించాడు ఈ గ్రామస్తుడు వచ్చిన క్షణం నుంచి రాజుగారు అతని పట్ల చూపుతూ వచ్చిన అదనం మంత్రులు మొదలైన వారికి కొంచెం కూడా నచ్చలేదు అతడికి అర్ధరాజ్యం కట్టబట్టడం వారి దృష్టిలో చాలా అవివేకంగా కనిపించింది కానీ రాజుగారికి ఎదురు చెప్పడానికి వారికి సాహసం లేకపోయింది అందుకని వారు రాజకుమారుని చేరదీసి నాయన మహారాజు గారు నీకు చాలా అన్యాయం చేస్తున్నారు నీకు చెందవలసిన రాజ్యంలో సగభాగం నిష్కారణంగా ఈ అనాగరకుడికి కట్టబెడుతున్నారు ఇందుకుగాను గారి దగ్గర ఆక్షేపణ తెలుసుకోవాల్సిన వాడు నువ్వే అంటూ ఆ కుర్రవాడికి బాగా బోధించి పంపారు రాజకుమారుడు తండ్రి దగ్గరకు వెళ్ళి వాళ్ళు చెప్పినట్టే తన ఆక్షేపణ తెలిపాడు అంతా విని రాజు నాయనా ఇది నీకు కలిగిన ఆలోచన కాదు నన్నప్పుడు ప్రశ్న పెసిన అడుగు అప్పుడు నీకు నేను తగు విధంగా సమాధానం చెబుతాను అన్నాడు రాజకుమారుడు ఆ ప్రకారమే నిండు సభలో తండ్రిని ఈ గ్రామస్థుడికి మీరు అర్ధరాజ్యం ఇవ్వడానికి గల కారణం ఏమిటి అని అడిగాడు వెంటనే రాజు కుమారా ఈ గ్రామస్థుడు ఒకప్పుడు నాకు ప్రాణదానం చేశాడు ఆ సంగతి నీకు తెలియదు అంటూ సరిహద్దున పితూరి జరిగిన సమయంలో బాగా గాయపడిన తనను గ్రామస్థుడు కాపాడిన వృత్తాంతమంతా వివరంగా చెప్పాడు ఆ తర్వాత ఆయన ఇంకా ఇలా అన్నాడు అపాత్రుడికి దానం చేయడం ఎంత తప్పో పాత్రుడికి దానం చేయకపోవడం కూడా అంతే తప్పు నేను రాజునని ఎరగకుండానే ఈ గ్రామస్తుడు నా పట్ల విశ్వాసం చూపాడు సమయానికి సాయపడ్డాడు నేను రమ్మని ఆహ్వానించినప్పటికీ ప్రత్యోపకారం పొందే ఉద్దేశం లేని కారణం చేత అతడు రానేలేదు చివరికి గ్రామక్షేమం కోరి మాత్రమే బయలుదేరి వచ్చాడు నా అర్ధరాజ్యానికి ఎంతకంటే అర్హుడెవరు ఈ మాటలు విని మంత్రి సామంతులందరూ సిగ్గుపడ్డారు రాజకుమారుడు తను చేసిన పొరపాటు గ్రహించాడు అతడికి తండ్రి మాటలు చాలా సంతోషం కలిగించాయి ఆనాటి నుంచి రాజు తన జీవితాంతం వరకు ఆ గ్రామస్తుని ఎంతో ప్రేమతో చూశాడు మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఘంటసింహల నొక్కండి